చిరంజీవి ఆలస్యంగా చెప్పారు ఆ ముక్క. ఈ ముక్క మొదట్లోనే చెప్పు ఉండాల్సింది, ఇదివరకు ఎందుకు చెప్పలేదా ఈ ముక్క అంటే, jagan తో అందరితో మంచోడు అనిపించుకోవాలనుకునే క్రమంలో jagan తో కూడా ర్యాపో మెయింటైన్ చేసే టైంలో ఇట్లాంటివన్నీ మనకెందుకులే రాజకీయ కాంట్రవర్సీలు అనుకున్నాడు ఆయన అప్పుడు.
అవునా? హ్మ్. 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 హ్మ్.
అంటే జనసేనకు మద్దతు అని ఆ టైంలో అంటే jagan రానిచ్చేవాడు దగ్గరికి బేసిక్గా, కాబట్టి అప్పట్లో మాట్లాడలేదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
jagan పని అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా తనకు ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఇక్కడ కూటమిలో పవన్ ఉన్నాడు, అక్కడ అతనితో ప్రాబ్లం లేదు రేవంత్తో.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఓపెన్గా చెప్పేశాడు అనమాట.
హ్మ్. హ్మ్. అంటే వాళ్ళ ఓన్ చేసుకున్న ఒక సామాజిక వర్గానికి ఏమన్నా సంకేతం ఇచ్చారా చిరంజీవి గారు అనేది? కాపు సమాజం.
ఇంకా వాళ్ళ సామాజిక వర్గం ఎప్పుడో ఆయన్ని డిజోన్ చేసుకుంది రాజకీయంగా, వాళ్ళు పవన్ కళ్యాణ్ ఓన్ చేసుకున్నారు ఆల్రెడీ.
అంతే. హ్మ్.
సరే, సహజంగా చిరంజీవి గారిని అనుకున్నావు, నువ్వు చేస్తున్నావు దేవుడు అని చెప్పేసి అని కూడా అంటున్నారు కదా, ఇక వాళ్ళ దేవుడు ఆయనే ఇక అంతే.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అంతే. రైట్. చూద్దాం మొత్తానికి పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉందా? ప్రస్తుతం అయితే ఆయన దైవ దర్శనాల్లో ఉన్నారు. కానీ ఏదో.